Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పక్షిరాజు గురించి ఈరోజు చివరి మాటగా చెప్పి నేను పక్షిరాజు గురించి ఇన్ని రోజులు చెప్పిన దాన్ని ముగిస్తాను ఈ దినమందు. పక్షిరాజు ఎప్పుడు చనిపోతుందో దానికి తెలుసు, ముందుగానే తెలుస్తుంది. ఇతర పక్షులు ఏ పక్షులకి తెలియదు, ఒక పక్షిరాజుకు మాత్రమే తెలుస్తుంది. దేవుడు అలాంటి జ్ఞానాన్ని, దానికి దూరదృష్టిని ఇచ్చాడు. అది చనిపోయేటప్పుడు దూర ప్రదేశానికి వెళ్ళిపోతుంది. ఒక బండ మీద నిలిచి సూర్యునికి ఎదురుగా నిలబడి సూర్యుని వైపే తీక్షణంగా చూస్తుంది. అలా చూచి చూచి చూస్తూనే చనిపోతుంది పక్షిరాజు గ్రద్ద. ఎంతసేపు అయినా సరే చనిపోయే వరకు చూస్తూనే ఉంటుంది. అర నిమిషం కూడా మనం సూర్యుని వైపు చూడలేము. ఇందులో శ్రేష్టమైన పాఠం ఏంటంటే, విశ్వాసి నీతి సూర్యుడైన యేసు వైపే చూడాలి. మలాకి నాలుగు రెండులో ఉంటుంది కదా, నీతి సూర్యుడు ఆయనని. ప్రియమైన దేవుని బిడ్డలారా, పక్షిరాజు మరణం మనకు ఒక పాఠం నేర్పిస్తుంది. ప్రపంచంలోని అన్ని మరణాలు, అందరి మరణాలు చారిత్రాత్మకమైనవి కావు, సవాలకరమైన సందేశాలు కాదు. కొన్ని మరణాలే చారిత్రాత్మకమైనటువంటి మరణాలు సగర్వంగా నిలిచిపోతాయి, చెప్పుకోదగిన మరణాలుగా ఉంటాయి. అట్టి వారిలో క్రీస్తు పూర్వము రాకుమారుడైన అలెగ్జాండర్ ఒకడు. పరాజయం ఎరుగని ఆయన ముప్పై రెండు సంవత్సరాలు వయసులోనే అనారోగ్యంతో మరణించాడు. కానీ ఆయన విజయాల కంటే కూడా ఆయన మరణ సందేశమే ప్రపంచాన్ని ఎక్కువగా ప్రభావితం చేసింది. ఏమిటా సందేశం? ఆ రోజు ముఖ్య అధికారుల్ని సమీపానికి రమ్మన్నాడు అలెగ్జాండర్ చనిపోయే ముందు. నేను చనిపోయాక చేయవలసిన మూడు పనులు అని చెప్పాడు. నేను మరణించాక నా వైద్యులే నా శవపేటికను మోసుకెళ్ళాలి. దారి పొడుగుతా నా దేహంపై బంగారము, వెండి ఆభరణాలు, విలువైన వజ్రాలు చల్లుకుంటూ ముందుకు సాగాలి. అవి నా ధనాగారం అంతట్లో సంపద మాత్రమే అయి ఉండాలి. నేను నన్ను పెట్టిన బాక్సులోంచిన నా రెండు చేతులు బయట ప్రజలకు కనిపించేలాగా చూపించాలి అని మూడు ఈ మూడు విషయాలు చెప్పాడు. అంటే ఎందుకు వైద్యులే మొయ్యాలి, నా శవపేటికను వైద్యులే మొయ్యాలి అని చెప్పాడు. ఎందుకు మొయ్యాలి అంటే వారు నా ప్రాణాలని కాపాడలేకపోయారు, వైద్యుల వల్ల కాదు.
అనే సందేశం ఇవ్వడానికి, కొల్లగొట్టింది సంపాదించిందంతా చివరకు నా వెనక రాదు అని అనడానికి రోడ్డు మీద చల్లని వాటిని నేను తీసుకొని వెళ్ళటం లేదు అనే సందేశం ఇవ్వడానికి, రెండు చేతులు బయటే పెట్టాలి అంటే వట్టి చేతులతోనే వచ్చాను, వట్టివాడిగానే వెళ్ళిపోతున్నాను అని తెలియచేయాలి అని అనుకున్నాడు. అవును, ఇతని మరణము మనకొక సందేశాన్ని తెలియచేస్తుంది. ఈ లోకంలోకి ఎలాగొచ్చామో అలాగే వెళ్ళవలసిన వారు. వజ్రాలు, వైడూర్యాలు, డబ్బు, ఆస్తి, స్థలాలు, ఫ్రిడ్జ్లు, టీవీలు, కార్లు ఏది మన వెనక రాదు. ఏ వైద్యుడు కూడా చనిపోయే మనిషిని బ్రతికించలేడు. ఆ దేవుడుకు మాత్రమే మన చేతిలో, ఆయన చేతిలో మన జీవపు మూట ఉంది. మనల్ని కనికరించాలన్నా ఆయన వల్లే అనే సందేశము అలెగ్జాండర్ మనకిస్తున్నాడు. కనుక ప్రియా దేవుని బిడలారా, ఈ ఉదయకాలం ముందు ప్రభు వైపు చూస్తూనే మనం మరణించాలి. లాస్ట్ వరకు మనం ఎంతకాలం అయితే జీవిస్తామో అంతకాలం కూడా, డెబ్బై అయినా ఎనభై అయినా వందేళ్ళైనా ఆ నీతి సూర్యుడి వైపు చూస్తూనే మన జీవితాన్ని ముందుకు కొనసాగించాలి. ఈ లోకములోకి ఎలా వచ్చామో అలాగే వెళ్ వెళ్ళాలి అనే సందేశం మనకు అర్థమవుతుంది. పక్షిరాజులాగా ఆ నీతి సూర్యుడి వైపే చూస్తూ జీవిస్తూ ప్రభు రాకడను అపేక్షిద్దాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ కొందనాలు. ఈ ఉదయకాలమందు పక్షిరాజు లోనుండి ఒక చక్కటి విషయాన్ని మీరు మాకు నేర్పించారు. మేము జీవించినంత కాలము అలాగే మా జీవిత దినాలన్నీ మీ వైపు చూస్తూనే బ్రతకాలి. హెబ్రీ పత్రికలో పౌలు రాస్తాడు, యేసు వైపు చూస్తూ అని. మీ వైపు చూస్తూ మేము జీవించే జనాలన్నీ కూడా ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ లోకంలోకి ఏమీ తీసుకురాల, ఏమీ తీసుకొని వెళ్ళలేము, ఏది కూడా మాది కాదు ప్రభు. అయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ఆ విధంగా బైబిల్ ఏం చెప్తుందో అలాగున ప్రభు మా ఆత్మను సిద్ధపరచుకుంటూ ఆత్మీయ జీవితంలో మమ్మల్ని ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభు. మీ కొందనాలు, స్తోత్రాలు. రాజులు సైతం ప్రభు వారు అదే సందేశం ఇచ్చారు, ఏమీ తీసుకువెళ్ళలేదు ఈ లోకంలో వారు ఎంత సంపాదించినప్పటికీ కూడా. కనుక మా ఆత్మ రక్షణ మాత్రమే, మా ఆత్మ మాత్రమే మీ రాజ్యానికి చేరవలసినది. అందును బట్టి మీ కొందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ప్రభు ఈ విలువైన సందేశాన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది రక్షణ పొంది వారి ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని కూడా కుటుంబాలలో దీవించి వారి కుటుంబాలలో ఏ అవసరతలు ఉన్నాయో ఈ ఉదయకాలమందు ప్రతి భౌతికమైన అవసరతలు తీర్చి ఆధ్యాత్మికంగా కూడా స్థిరపరుస్తూ, మంచి ఆరోగ్యాలను కూడా అనుగ్రహిస్తూ, వారు అడిగిన వల్ల కూడా పొందుకోవడానికి కృపనిచ్చి, ఈరోజు పెళ్లి రోజులుగా, పుట్టినరోజులుగా, రక్షణ పొందిన రోజులుగా చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆశీర్వదిస్తూ, ఏ సంబంధమైన పరసంబంధమైన ఆశీర్వాదాలు వారి కుటుంబం మీద ఉంచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you మీ అందరికీ.